రాజు లాంటి ధర్మారావు గారు మనకి ప్రెసిడెంట్గా ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరుపెచ్చులు లేకుండా నడుపుకురాగలిగారు.
ఈసారి మీరు ఈ బాధ్యత వహించక తప్పదు రవి బాబు.
ఈ పదవులన్నా రాజకీయాలన్నా నాకు గిట్టవు.
కానీ గ్రామక్షేమం కోసం మీరు ఈ ఎన్నికల్లో నిలబడక తప్పదు.
తప్పదు.
ఏట్లు నిలబడాలి? ఉరుగనా, ఏం తెలుసు మీకు రాజకీయం? మంచి చెడ్డలు ఎక్కడున్నాను బాబు. రవిబాబు, గాంధీ గారు మోహన్ చూసి మొట్టమొదట నీ ఇంటికే వచ్చి నీ కాళ్ళ మీద పువ్వులేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని. గొప్ప ఛాన్స్ వచ్చింది ఇవాళ నాకు. దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు, నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మంచాన పడ్డాడు. అంచేత నువ్వు ఇప్పుడు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను, మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది, కొన్ని వేల రూపాయలు వస్తాయి. అంచేత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి, మళ్ళీ నా ఛాన్స్ నాకు జన్మలో రాదు.
నేనేం కావాలని కోరుకోవట్లేదు చందారావు గారు, ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు.
అబ్బా, ప్రజలకేటయ్యా, వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు. అంచేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన ఎదవలు చేసేస్తారు. అది ప్రజలకు కావాల్సింది. అంచేత వాళ్ళ గొడవ నీకొద్దు. నీకేటయ్యా కుర్రోడివి, నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది. ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి, ఎమ్మెల్యే అవుతావు, ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు. నా సపోర్ట్ నీకు ఉంటది కదా. పెద్దోడిని, నా టైం అయిపోయింది, ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు, నాకు ఇచ్చేయి. పైగా ఇదే వ్యవసాయమా, నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు, నీళ్లతో నిప్పెలిగించాలి, కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి, కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగిలించేసుకోవాలి. కాలువ మీద వంతెన కట్టడం కాదు, ముందు వంతెన కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి. ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే.
ఆయన మాట విని మమ్మల్ని అన్యాయం చేయకు బాబు. మీరే నిలబడాలి, మీరే నిలబడాలి, మీరే నిలబడాలి.
సరే, మీ ఇష్టం. ప్రజల మాట నేను కాదనలేను చందారావు గారు.
ఇక మాటలతో లాభం లేదు. అమ్మాయి, మా కపాలిగా లోపల ఉన్నాడా?
ఉన్నాడా?
మీ నాన్న నేను ఫ్రెండ్స్ లే. అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు, నేను మాట్లాడొస్తాను.
ఏం పర్వాలేదు, సరుకు పక్కనుందిగా. ఏం పిల్ల, నీ పేరేంటి?
బకాళి.
అమ్మని అమ్మ, బకాసుడే.
ఏం బిడ్డా చౌడా, నా పేరు కులే బకాలి.
అమ్మని అమ్మ, సంతోషాపరగా మంచి పసందుగా ఉంది నీ పేరు.
ఆనవాళ్ళు పట్టావా? నేను బెదరు చంద్రరావుని. చంద్రరావు నీ జైలు మేటిని బెదరు.
ఓరి ఓరి నీ అవ్వ, ఎంత మారిపోయినావు బిడ్డ. కొంపతీసి మంత్రి గిట్ట కాలేదు కదా?
లేదు బెదరు, మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ను కూడా కాలేదు.
ఇంకో
నువ్వు జైలు నుంచి విడుదలయ్యావని తెలిసింది, కొండంత ధైర్యం వచ్చింది. నువ్వు నాకు ఉపకారం చేయాలి బెదరు.
నేనేం చేయగలను బిడ్డ, పీకలు తీయగలను కానీ పదవులు ఇప్పించగలనా?
అమ్మమ్మ, పీకిలికి పదవులకి కర్రకి జెండాకి ఉన్న సంబంధం ఉంది.
నాకు సాయం చేస్తాను మాటి, ఆ తర్వాత సంగతి నేను చెప్తాను.
చేత మళ్ళా చెప్పు.
ఈ మందులోకి ఒక శాప ముక్కించి పెడతావేటి?
వంగు, నీ వీపు మీద వేయించి పెడతా.
అమ్మ నీ అమ్మ.
సరే చూడు మళ్ళా, ఆడు తవ్విన బావిలోనే గాడి శవాన్ని గక్కడే పూడ్చి పెడతా.
అమ్మా, నువ్వు వాడు అర్థం లేకుండా చేసి పెట్టు. నేను పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అవుతాను, వాడు సమాధి మీదే పంచాయతీ ఆఫీస్ కూడా కడతాను. రే బోస్ బాబు
వస్తున్నాను.
కాపాలి నా సుపుత్రుడు.
నమస్కారం.
వారిని అవ్వ, చూడటానికి గండ్ర గండ్రలా ఉన్నాడు నీ కొడుకు, ఒక్కడిని కొట్టలేడా మళ్ళా?
ఎందుకు కొట్టడు? రోజు 5-6 సీసాలు కళ్ళు సారా కొడతాడు.
అమ్మ నీ అమ్మ, పరాయుడు ముందు కన్న కొడుకునే అమ్మని పరుస్తున్నాను, నీకు అసలు మాట్లాడే తెలియదు.
పరాయోడా? మాట్లాడటం నేర్చుకో. వాడు పరాయోడా? నే ప్రాణం ఏమంటే ఇస్తాడు, నే తీయమన్న ప్రాణం తీస్తాడు.
గంతే మళ్ళా.
నువ్వు లేక బెదరు.